Hi friends, welcome back to our channel. So ఈ రోజు నేను మీ ముందుకు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీతో అయితే వచ్చాను. సో ఈ జాబ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ నుంచి మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ పోస్ట్ కనుక చూసుకున్నట్లయితే డిస్ట్రిక్ట్ IT managers అనే పోస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే డిస్కస్ చేద్దాం. మీకు ఇక్కడ అప్లై now అని కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరైతే అక్కడ నుంచి యాక్సెస్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. బిఫోర్ that మనం పూర్తి వివరాలు అయితే డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే డిపార్ట్మెంట్ వచ్చేసి మీకు ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ లిమిటెడ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. సో లొకేషన్ వచ్చేసి మీకు డిస్ట్రిక్ట్ వైజ్గా ఉంటుంది, జిల్లా పరిధిలో మీకు పోస్టింగ్ అనేది ఉంటుంది. సో టైప్ వచ్చేసి ఫుల్ టైం జాబ్ అనమాట మీకు ఇది. సో క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బీటెక్ ఆర్ ఎంఎస్సి ఉంటే సరిపోతుంది మీకు. బీటెక్ వాళ్ళు, ఎంఎస్సి వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేమ్ ఆఫ్ the post చూసుకున్నట్లయితే district information technology manager, so IT manager అనమాట. సో ఇది వచ్చేసి మీకు పూర్తిగా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది, కాకపోతే ఫుల్ టైం జాబ్ అనమాట. సో మీకు చక్కగా వర్క్ చేసుకోవచ్చు. సో నంబర్ ఆఫ్ పోస్టులు చూసుకున్నట్లయితే 6 అయితే ఉన్నాయి. 1 post for each district, అంటే ప్రతి జిల్లాకి ఒక పోస్ట్ అయితే కేటాయించారు. కాబట్టి మీరు జిల్లా లెవెల్లో పనిచేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ అయితే క్లియర్గా మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకున్నట్లయితే. సో బీటెక్లో కానీ ఎంఎస్సిలో కానీ computer science or information technology or electronics or electrical, so ఈ సబ్జెక్ట్స్ ఎవరైతే చదివిన వాళ్ళు ఉంటారో బీటెక్లో కానీ ఎంఎస్సిలో కానీ, సో వాళ్ళైతే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. సో దీనికి రెమ్యునరేషన్ చూసుకున్నట్లయితే మీకు శాలరీ వచ్చేసి 40,000 పర్ మంత్ అయితే శాలరీ అనేది ఉంటుంది. సో ఎవ్రీ మంత్ మీకు 40,000 శాలరీ అనేది ఇస్తారు. సో అది ఇక్కడ జాబ్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే district IT manager is responsible for managing IT infrastructure and IT services at the district level. So me role ఎలా ఉంటుందంటే మీకు జిల్లా పరిధిలో ఉన్నటువంటి IT services కానీ IT infrastructure ఏదైతే ఉంటుందో సో దాన్ని మొత్తానికి మీరు రెస్పాన్సిబుల్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ మీరైతే చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి కొన్ని పాయింట్స్ అయితే ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. జాబ్ డిస్క్రిప్షన్ చూసుకున్నట్లయితే district information technology IT manager అనే పోస్ట్ ఇదైతే. So interested candidate must submit their CVs on or before 5:30 PM September 6th, 2025 లోపు మీరు 5:30 PM లోపు ఖచ్చితంగా మీ సివీస్ని అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అయితే సబ్మిట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉండదు. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు, apts.gov.in అనే వెబ్సైట్ నుంచి. సో ఈ లింక్ అయితే నేను బయోలో పెడతాను. ఇక్కడ ఇంకొక పాయింట్ అయితే ఉంది. సో Minimum 3 years relevant work experience అయితే ఉండాలి మీకు. IT డొమైన్లో 3 ఇయర్స్ అయితే ఖచ్చితంగా వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. సో ఇక్కడ submit application with deadline, CV and relevant testimonials by the deadline. So deadline లోపల మీ కరికులం వీటా ఏదైతే ఉందో ఏదైతే సబ్మిట్ చేయాలి. Incomplete applications will be rejected. So incomplete applications ఏవైనా ఉంటే ఖచ్చితంగా రిజెక్ట్ అయితే చేస్తారు. అలాగే only short listed candidates will be called for test or interview. So test కానీ ఇంటర్వ్యూ కానీ ఏదైనా ఒకటి కండక్ట్ చేస్తారు. సో అది కూడా కేవలం షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే పిలుస్తారు. గవర్నమెంట్ సర్వీసెస్లో ఎవరైనా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎన్ఓసి అయితే తీసుకొని మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే candidates selected in the previous notification are not eligible. So ఇది వరకు ఏదైనా నోటిఫికేషన్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళైతే అప్లై చేయకపోవడం బెటర్, ఎందుకంటే they are not eligible అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ నుంచి IT మేనేజర్కి సంబంధించినటువంటి మంచి జాబ్ ఆపర్చునిటీ. సో ఎవరైతే IT డొమైన్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళకు, లేదంటే IT డొమైన్లో వర్క్ చేయాలనుకునే వాళ్ళకు తప్పకుండా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో మీ సొంత జిల్లాల్లోనే ఉండి చక్కగా మీరైతే జాబ్ చేసుకోవచ్చు 40,000 జీతంతో. I hope information మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.